హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మొన్న ఇంటికి వెళ్ళేటప్పుడు ఈ చిన్న రుబ్బురోలు అయితే తెచ్చుకున్నానండి. ఇప్పుడు నేను ఈ చిన్న రోలుతోనే టమాటా కొత్తిమీర పచ్చడి అయితే నా స్టైల్లో ఏ విధంగా ప్రిపేర్ చేయాలని చూపిస్తాను. దానికంటే ముందుగా మీరు నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా టమాటా పచ్చడి తయారీకి అయితే 2 కప్పుల వరకు టమాటా ముక్కలు అయితే ఉండాలి. 2 కప్పుల టమాటా ముక్కలకి 1 కప్పు వరకు కూడా కొత్తిమీర తరుగు ఉండాలండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాలు, మిగతావన్నీ కూడా 1 టీ స్పూన్ మాత్రమే వేసుకోవాలండి. ఇక్కడ చూపించాను కదా అవన్నీ కూడా. అలాగే వెల్లుల్లి కూడా ఒక 10 రెబ్బలు వేసుకోవాలి. మీ ఇంట్లో పిల్లలు అందరినీ చూసుకుని మిరపకాయలు అయితే వేసుకోండి. అలాగే నిమ్మకాయ సైజ్ అయితే చింతపండు కూడా వేసుకోవాలి, కరివేపాకు కూడా. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు పక్కన ఉంచిన పచ్చిమిరపకాయలు అలాగే పక్కన ఉంచిన పోపు దినుసులు అన్నీ కూడా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు బాగా కలిసిన తర్వాత పక్కన ఉంచిన వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలి. ఆ వెల్లుల్లి రెబ్బలకి ఒకసారి మధ్యలో హోల్ పెట్టండి, లేదంటే పైకి తుల్లుతుంటాయి అన్నమాట. ఆ తర్వాత కరివేపాకు కూడా వేసుకుని మరొక 1 మినిట్ వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత పక్కన ఉంచిన చింతపండు కూడా వేసుకుని మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు పక్కన ఉంచిన కొత్తిమీర తరుగును కూడా వేసుకోవాలండి. ఇది ఒకసారి బాగా వేయించుకోవాలి ఒక 5 మినిట్స్ పాటు. ఒక 5 నిమిషాల పాటు అలా కలుపుతూనే వేయించుకోవాలి. ఇప్పుడు బాగా అయితే వేగిపోయింది కదా కొత్తిమీర కూడా. ఇప్పుడు కొత్తిమీర వేగిన తర్వాత పక్కన ఉంచిన టమాటా ముక్కలను కూడా వేసుకోవాలండి. టమాటా ముక్కలు వేసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. ఈ విధంగా ఉప్పు ముందుగా వేయడం వల్ల టమాటా ముక్కలు అనేవి చాలా వేగంగా ఉడుకుతాయి. అలాగే సాల్ట్ కూడా చాలా బాగా కలుస్తుందండి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. బాగా కలిసిన తర్వాత మూత అయితే పెట్టుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా అయితే ఉంటాయి టమాటా ముక్కలు. అంటే నీళ్ళంతా బాగా ఇంకిపోయి ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే టమాటా కొత్తిమీర బాగా ఉడికిపోయిందండి. మరొక 2 నిమిషాల పాటు ఉడికించుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లారిన తర్వాత
రోల్లో వేసుకున్నాను. నా దగ్గర పెద్ద రోలు లేదు, అందువల్ల ఈ చిన్న రోల్లోనే నేను టమాటా పచ్చడి అయితే చేయబోతున్నానండి. మొన్న సంక్రాంతికి ఇంటికి వెళ్ళేటప్పుడు ఈ రోల్ అయితే నాకు నచ్చి తెచ్చుకున్నాను. అక్కడి నుంచి తమిళనాడు అయితే తెచ్చుకున్నానండి. నాకైతే చాలా బాగా అనిపించింది. చాలా సింపుల్గానే అయిపోతుంది, కాకపోతే కొంచెం మిక్సీ కన్నా లేట్ అయితే అవుతుంది. 2 టైమ్స్ అయితే వేసుకున్నాను. ఫైనల్గా అయితే పచ్చడి రెడీ అయిపోయిందండి. చూసారు కదా, పచ్చడి అయితే ఈ విధంగా వచ్చింది. మిక్సీలో కన్నా రోట్లో చేయడానికి కొంచెం టైం అయితే పడుతుంది, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చిందండి.
ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఆ ప్యాన్లో ఆయిల్ వేసుకొని అందులో ఒక ఎండుమిరపకాయ, అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ ఇంగువ వేసుకుని ఆ పచ్చళ్ళలో వేసి కలుపుకోవాలండి. ఏంటి కొంచెం ఉందని చూస్తున్నారా? మా పిల్లలు తాలింపు పెట్టక ముందు బాగుందని సగమే లాగించేశారు. ఇక మిగతా పచ్చడి అయితే ఇలా పెట్టేశానండి. ఇక నేను కూడా తిందామని అయితే ప్లేట్లో అన్నం వేసుకొని ఇక తింటున్నాను. పచ్చడి అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. ఈ విధంగా నా స్టైల్లో టమాటా రోటి పచ్చడి అయితే చేశానండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అలాగే కుకింగ్ అండ్ vlogs కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.